కర్నూలు జిల్లా Gonegandla సమీపంలో తప్పిన పెను ప్రమాదం. ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా పొగలు చెలరేగిన మంటలు. డ్రైవర్ అప్రమత్తంతో సురక్షితంగా బయటపడ్డ ప్రయాణికులు. yemmiganur నుండి కర్నూలుకి వెళ్తుండగా ఈ ఘటన. కర్నూలు జిల్లా Gonegandla గ్రామ సమీపంలో పెను ప్రమాదం తప్పింది. yemmiganur నుండి కర్నూలుకి ఆర్టీసీ బస్సులో ప్రయాణికులను ఎక్కించుకుని వెళ్తుండగా ఒక్కసారిగా బస్సు ఇంజన్ దగ్గర పొగలుతో పాటు మంటలు వ్యాపించాయి. వెంటనే గమనించిన బస్సు డ్రైవర్ ప్రయాణికులను అప్రమత్తంగా చేసి కిందకు దింపాడు. బస్సును మంటలను ఆర్పేందుకు చుట్టుపక్కల ఉన్న ప్రజలు నీళ్లు చల్లి మంటలను అదుపు చేయడంతో స్థానికులంతా ఊపిరి పీల్చుకున్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.